ఇరవై క్రితం కాపులు వేరు ఇప్పుడు కాపులు వేరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే నాలుక పోస్తా తిరుపతి మీడియా సమావేశంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ అప్పుడు కాపులు ఉన్న అంత ఐక్యత లేదు అంత మెచ్యూర్ లేదు అప్పుడు అప్పుడు ఏదో మీరు ఏదో చెప్తే నమ్మేసేవాళ్ళు బలరాం జోగ ముద్రడిగడ్డ గారు గొప్ప పెద్దోళ్ళు వాళ్ళే మనకు కాపు నాయకులు వీళ్ళే మన దేవుళ్ళు ఏమనుకున్నారు కానీ ఈరోజు కాపులు నాయకులేం కాదే మేము మెచ్యూర్ అయ్యాం కాపు యువత కాపులు మెచ్యూర్ అయ్యారు బాగా తెలుసుకున్నారు ఎవరు మన నాయకుడు ఎవరు మన కోసం పోరాడుతున్నాడు ఎవరు మన కులంలో రిజర్వేషన్లు కానీ బీసీలకు కానీ ఈ రాష్ట్రానికి కానీ ఏమి చేయగలుగుతారని ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఇప్పుడు మాకు తెలుసు మీరు ఇంకా లేకల్ టెక్నాలజీ వాడతారు ఏంటంటే ఇది ఎలక్షన్లు యుద్ధాలు చేసే ఎలక్షన్ రోడ్డుపై కూర్చు కొట్లాట జరుగుతాయి ఈసారి తెల్లకాయలు పగిలే ఎలక్షన్లు జరుగుతున్నాయి ఇలాంటి మీరేనంటే ఇంకా లేఖలు రాసుకుని రాజకీయాలు చేయాలంటే ఆయన ఆయన కొడుకున్నాడు చేగొంటి సూర్యప్రకాశ్ అని వాళ్ళ తండ్రి పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాస్తాడు నా మాట పవన్ కళ్యాణ్ గారికి వినలేదంటాడు నా మాట పవన్ కళ్యాణ్ గారికి వినాలంటాడు నీ కన్న కొడుకు నీ మాట ఏం లేదు నీ కన్న కొడుకు నీ మాట ఏం లేదు నీ కొడుకు ఈరోజు పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినాడు

ఎంత పెద్ద బేవార్స్ అయితే అంత పెద్ద పదం వస్తుంది వైఎస్ఆర్సీపీలో నాయకుడు విమర్శించినాడు ఇప్పుడు నువ్వు ఎంత పెద్ద నువ్వు ఎంత వెదవు ఇప్పుడు ఈరోజు నీ వైఎస్ఆర్ సిపి మేము అడుగుతున్నాము ఈరోజు నువ్వు లేఖలు రాసావు కదా ఒక లేఖ రాయండి నీ కొడుకు మంత్రి పదవి ఇవ్వని చెప్పి కాపుల ఉద్యమ వీరుడు నీ కొడుకు ఒక మంత్రి పదవి ఇవ్వని చెప్పండి లేదా రేపు కర్మగాలో దరిద్రము ప్రజల దరిద్రము కర్మగాలో ప్రజల దురదృష్టము మళ్ళీ జగన్ వచ్చాడు అనుకోండి రాడు వచ్చాడు అనుకోండి పవర్ షేరింగ్ అడుగుతారా పవర్ షేరింగ్ మూడు సంవత్సరాలు కాంపులకు ఇమ్మని చెప్పి లేఖ రాస్తారా అంత ధైర్యం ఉందా నలభై మంది ఎమ్మెల్యేలు ఇమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డి లేఖ రాయగలుగుతావా అంత ధైర్యం ఉందా ఈ ఇద్దరు నాయకులు ఉంటున్నాం కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద మాత్రం ప్రతాపమా చెడబొకురా చెడేకు చిన్నప్పుడు సామితి గుర్తొచ్చేది మాకు నండ్రకాయలు స్టోరీ మా నాన్న వాళ్ళు చెప్పేవాళ్ళు ఆ నెండ్రకాయలు స్టోరీ మేము నిజం చేస్తాం అసలు ఆ స్టోరీలు నిజం చేస్తున్నారు మీరు ఈరోజు మనలో ఎదగనేయకుండా పవన్ కళ్యాణ్ గారికి తెలుసు ఈ రాష్ట్రం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి ఎన్ని సీట్లు తీసుకోవాలి ఎక్కడ పోటీ చేయాలి ఎవరిని గెలిపించాలి ఏం చేయాలి అన్నీ తెలుసు మీరు ఈ సమయంలో ఆయన పక్కన ఉండాలి కానీ కూటమి చెడగొట్టేలాగా యాభై సీట్లు తీసుకో ఈయన అభ్యర్థులు ప్రకటించేస్తారు లెటర్ ఇచ్చి వాళ్ళ కొడుకు నిన్న మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి రాజకీయ అనుభవం లేదంట ఎందుకు ఇట్లాంటి ఇట్లాంటి దొంగతనాలు నీలాంటి వెధవలు వెళ్ళడానికి మీలాంటి వెదవలు వేరేపాట్లకి వెళ్ళడానికి రాజకీయ అనుభవం కావాలా ఈరోజు ఏం ప్యాకేజ్ ఇచ్చారని చెప్పి నువ్వు ఒకరికి పవన్ కళ్యాణ్ గారు మనుషులు పట్టించుకోరంట అంటే నీ తండ్రి ఈరోజు పొద్దున ఒక ఛానల్లో మాట్లాడుతూ నా కొడుకు నా మాట వినలేదు నా కొడుకు నాకు సంబంధం లేదు అంటే నా కొడుకు స్టైల్ వేరు అంట అంటే నీ కొడుకు నీ మాట విన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు నీ మాట వినాలని రూల్ ఏమి ఉందా రూల్ ఏమైనా ఉందా లేదు కదా ఆయన తెలుసు ఈరోజు కాపులు కానీ బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ అందరూ పవన్ కళ్యాణ్ నమ్ముతున్నారు కాపులకు ప్రాధాన్యత వహిస్తున్నాడు వాస్తవమైన ఆయన పట్టుకొని నా నూనె సీట్లు తీసుకున్నా నచ్చలేదు నీవే నచ్చడానికి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే వైసీపీలో కాపులు ఒక్కడైనా వచ్చి మాట్లాడా పవన్ కళ్యాణ్ గారిని రెండు వేల పంతొమ్మిది ముందు పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళ పిల్లల్ని బిడ్డల్ని మాట్లాడితే ఒక్క కాపు నాయకుడు ఎవడైతే ప్రేమ లేకపోతే రాస్తున్నాడో వీడు ఒక్కడైనా మాట్లాడా మీరు ఆ రోజు రాలేదు ఇవాళ ఇదే వైఎస్ఆర్ మంత్రులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతుంటే ఒక్కడైనా ప్రశ్నించినారు కాపుల్లో మంత్రులు మీరంతా కాపు నాయకులు కాపు సోదరులు జనం అంత మాయకులు కాదు మీకు గౌరవం ఏదో వయసులో పెద్దవాళ్ళు గతంలో మంత్రులుగా చేశారు కాబట్టి రెస్ట్ తప్ప